ప్రాపర్టీస్ రెండు రకాలండి. ఒకటి మెటీరియలిస్టిక్ ప్రాపర్టీస్, రెండు ఇంటలెక్చువల్ ప్రాపర్టీస్. నేను మెటీరియలిస్టిక్ ప్రాపర్టీస్కి ప్రాధాన్యతనిస్తాను, కానీ అంతకంటే ఎక్కువ ఇంటలెక్చువల్ ప్రాపర్టీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను. అలాగే ఎదుటి మనిషి అతనికి వెనక ఏముంది, ఎంత ఉంది, ఏ కారులో వచ్చాడు, ఆయనకి కార్లు ఉన్నాయా, విమానాలు ఉన్నాయా, బంగ్లాలు ఉన్నాయా, ప్యాలెస్లు ఉన్నాయా, ఇవి ఎప్పుడు నేను ఆలోచించను. అతని మానసిక శక్తి, స్తోమత, స్థితి అది నేను ఎప్పుడు క్యాలిక్యులేట్ చేసుకుంటాను. వాళ్ళతోనే స్నేహం కల్టివేట్ చేస్తాను. అందువల్ల నా స్నేహితుల్లో ఎక్కువ మంది పేదవాళ్ళే ఉన్నారు. డబ్బున్న వాళ్ళు దాదాపు స్నేహితులుగా చెప్పుకోదగ్గ డబ్బున్న వాళ్ళు ఎవరు లేరు, ఒకళ్ళిద్దరు ఎక్కడ ఉన్నారు తప్ప. ఎక్కువ మంది నైంటీ పర్సెంట్ పేదవాళ్ళే. వాళ్ళ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ నేను హర్షిస్తాను, వాళ్ళ దగ్గర నుంచి నేను ఎంతో నేర్చుకుంటాను. అట్లా ప్రాపర్టీస్ అంటే కేవలం ఏదో బెంజ్ కారను లేదా ఇంకోటి లేదా ఎలాంటి బిల్డింగ్స్ ఇవి కాదు. ఇవి అశాశ్వతం, అవే శాశ్వతం. అలాగే ఈ ప్రాపర్టీస్ అన్నారు కాబట్టి చెప్తున్నాను. ఆ మధ్య ఒక బాగా పెద్ద కోటీశ్వరుడు, ఏదో ఎన్నో ఇండస్ట్రీలు ఉన్నాయి, ప్రతి సిటీలో ఆయనకు ఒక ఇండస్ట్రీ ఉంది, ప్రతి సిటీలో ఆయన ప్యాలెస్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయంట. హడావుడిగా పాపం ఏదో హిమాచల ప్రదేశంలో ఏకాంతంగా చెట్టు కింద గడ్డాలు పెంచుకుని తపస్సు చేసుకుంటున్న ఒక మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. ఏనైనా విశేషం? ఏమీ లేదండి, నాకు నేను చాలా కష్టపడి చాలా శ్రమపడి అక్కడ ఇండస్ట్రీ పెట్టాను, నేను అది సాధించాను, నేను ఇది సాధించాను, నేను అది చేశాను, నేను ఇది చేశాను, ఎన్నో కోట్లు సంపాదించాను. మరి అయితే ఏనైనా అన్నీ ఉన్నాయి, కోట్లు ఉన్నాయి, అన్నీ నువ్వే చేశాను అంటున్నావు, ఇన్ని కోట్లు ఉన్నాయి, మరి నీకు మనశ్శాంతి లేకపోవడం ఏంటి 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 నీకు కావాల్సింది ఏంటని అడిగాడు. అదేంటి మీరు అన్నారు కదా మనశ్శాంతి లేదండి, మనసు ఒక చోట నిలవట్లేదు, దీనికి ఏం చేయాలో తెలియక ఎక్కువ మంది మీ పేరు చెప్తే మీ దగ్గరికి వచ్చాను. ఏమీ లేదనైనా ఫస్ట్ నువ్వు నేర్చుకోవాల్సింది, నేను ఆ ఇండస్ట్రీ పెట్టాను, నేను ఆ ప్యాలెస్ కట్టాను, నేను ఈ విమానం కొన్నాను, నేను ఆ సర్వీస్ పెట్టాను, ఇవన్నీ మర్చిపో. ముందు ఆ నేను అనే పదాన్ని కొట్టేయమన్నాడు. నేను ఆ పదాన్ని ఎప్పుడైతే కొట్టేస్తావో నీకు అప్పుడే శాంతి ప్రాప్తిస్తుంది, అప్పుడే నీకు మనశ్శాంతి వస్తుంది. అందువల్ల a sort of I sickness. I అంటే ఈఐ కాదు, క్యాపిటల్ I. నేను, ఈ నేను నేను చేశాను, నేను చేశాను, నేను నేను అనే పదాన్ని ముందు కొట్టేయాలి సాధ్యమైనంత వరకు. అంత ఈజీ కాదు, కానీ కొట్టేయడానికి కనీసం మనం ప్రయత్నం చేయాలి. కలం పట్టుకోవాలి కదా, పేపర్ పెట్టుకోవాలి కదా, ముందుకు రెడీ చేసుకోవాలి. ఐ అనే పదా పదానికి ప్రాధాన్యత తగ్గించుకుంటే మనశ్శాంతి ఏర్పడుతుంది. అట్లా ప్రాపర్టీ అంటే కేవలం ఫిజికల్ ప్రాపర్టీస్ కాదు, ఇంటలెక్చువల్ ప్రాపర్టీస్, మెంటల్ ప్రాపర్టీస్, అవన్నీ వాటికే ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వాలి.